ప్రపంచంలో అన్ని పవర్లు ఫెయిల్ అయినప్పుడు చమత్కారం చేసేదే సైలెన్స్ పవర్. ఒక్కసారి బాబా చెప్పారు, విజ్ఞానము ఎప్పుడైతే ఫెయిల్ అవుతుంది అప్పుడే మీ సైలెన్స్ పవర్ ఒక విలువ తెలుస్తుంది ప్రపంచానికి. ఇప్పుడు అన్నీ ఉన్నాయి, మొబైల్ ఉన్నాయి, కార్లు ఉన్నాయి, వైర్లెస్లు ఉన్నాయి, మైకులు ఉన్నాయి, అన్నీ నడుస్తున్నాయి. ఒక్కసారి ఫెయిల్ కానీ చూద్దాం, ఊహించుకోండి. బాబా మెంటల్ హాస్పిటల్ అని ఎందుకు చెప్పారు తెలుసా? ఇప్పుడు కానీ ఆ మొబైల్ ఒక వారం ఆగిపోతే అర్ధ మెంటల్ పర్సన్లు వచ్చేస్తారు బయటికి. బాబా పిల్లలు కూడా మెంటల్ అయిపోతారు. ఎవరి దగ్గర సైలెన్స్. వాళ్ళు ఫోన్ చేయలే, వీళ్ళు ఫోన్ చేయలే, వాళ్ళకేమైపోయిందో వీళ్ళకేమైపోయిందో, వాళ్ళు ఎలా ఉన్నారో వీళ్ళు ఎలా ఉన్నారో, వాళ్ళ బాధ ఏంటో. ఇక్కడ టక్కు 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 motor. అయితే ఈ ఒక్కసారి ఆలోచించండి, 30 సంవత్సరాల క్రితం ఈ ఫోన్లు ఉండింది ఏంటి? బతకలేదా అందరూ? ప్రశాంతంగా ఉండలేదా? 30 సంవత్సరాల క్రితము ఈ టెక్నాలజీలు ఉన్నాయా? మరి అప్పుడు బాగున్న వాళ్ళకి ఇప్పుడు ఎందుకు బాధ? బ్యాటరీ డౌన్ అయిపోయింది, ఛార్జ్ కావడంలో. సాధనలను ఉపయోగిస్తూ ఉపయోగిస్తూ లోపల ఉన్న సాధన మర్చిపోతున్నాం. ప్రాక్టీస్ చేసుకోండి, కష్టమవుతుంది రాబోయే రోజుల్లో. చాలా మంది ఒట్టి కామెంటరీలు పెట్టుకొని యోగం చేస్తారు. ఇది మీకు లాస్ట్లో ఇది కూడా పేపర్ అవుతుంది. మ్యూజిక్ లేకుండా యోగం లేదు, ఫోటో లేకుండా యోగం లేదు, ఎవరన్నా నాకు దృష్టి ఇకపోతే యోగం లేదు, కామెంటరీ లేకపోతే యోగం లేదు. ఇదా యోగము? బ్రహ్మబాబా ఇదా చెప్పించారు? అదంతా వాళ్ళు అప్పుడు అదే చేశారా? ఉన్నిందా ఇవన్నీ? కొంతమందిది ఎట్లా ఉంటది అంటే, అగరబత్తి వెలిగించేదంట, పూలు బాబా దగ్గర పెట్టేదంట, రెడ్ లైట్ వేసేదంట, మ్యూజిక్ పెట్టుకునేదంట, పాటలు వేసుకునేదంట, లేదా కామెంటరీ పెట్టుకునేదంట, అదే రిపీట్ చేసేదంట. అది మన సాధన? అది మన సాధన ఉంటాయి ఇది అంతిమ వరకు.
యోగం అనేది నిరాధారం, నిరంతరం, నిరాకారం. ఇదే యోగం. చెప్పండి, గట్టిగా చెప్పండి. నిరాధారం, ఏం ఆధారం లేదు. సంతలో ఉన్నా నాకు యోగం రావాల. మొగిల్లో బాగుందండి, ప్రశాంతమైన మంచి పచ్చటి ఒక ప్రకృతి ఒడిలో కూర్చొని యోగం చేస్తే బాగుంటుందండి అంటే దానికి ఆధారం అయిపోయాం. ఇది ఉండాలి టేస్ట్, అది ఉండాలి. 1000 మంది గొడవ పడుతున్నారు, అక్కడుందా సైలెన్స్ పవర్? బస్సులు ఆగిపోయింది, యుద్ధాలు నడుస్తా ఉన్నాయి, రేట్లు ఎక్కుపోయింది, ఎక్కడ చూసినా కూడా కరోనా వాళ్ళ నాన్నగారు వస్తున్నారు అంటారు. భయం స్టార్ట్ లోపల. మరి ఎక్కడుంది పవర్ సైలెన్స్ మన దగ్గర? మనకు భగవంతుడు చెప్తాడు, మీరు శాంతి దూతులు, మీరు శాంతి దేవతలు, మీరు శాంతి ఫరిష్టలు, మీరు శాంతి యొక్క అవతారము. ఏమేం చెప్పాడు బాబా చెప్పండి? శాంతి దూతులు, శాంతి ఫరిష్టలు, శాంతి దేవతలు, శాంతి అవతారాలు. మనది, మనకు మన బాధ్యత గుర్తుండాలి కదా. పోలీసు డ్రెస్ వేసుకున్న వానికి వాని పోలీసు ఒక్క వృత్తి గుర్తుంటుందా లేదా? మిలిటరీ డ్రెస్ వేసుకున్నవానికి మిలిటరీ ఒక బాధ్యత ఏమీ గుర్తుంటుందా లేదా? లాయర్ డ్రెస్ వేసుకున్నవానికి తన లాని ఏమి అనేది గుర్తుంటుందా లేదా? డాక్టర్ డ్రెస్ వేసుకున్నోనికి ఆపరేషన్ థియేటర్లో వాడి డాక్టర్ అనేది గుర్తుంటుందా లేదా? మరి బాబా మనకు చెప్తాడు, మీరు శాంతి దూతులు, మీరు శాంతి అవతారాలు, మీరు శాంతి ఫరిష్టలు, మీరు శాంతి దేవతలు, మీరు ఈ సృష్టికి శాంతి యొక్క ఏమయ్యారు? విశేష నిర్మాతలు అని. మరి మనకు మన గుర్తు లేకుండా ఉంది అంటే పరిస్థితి వచ్చినప్పుడు ఫెయిల్ అయిపోతాం.
ఒక టీవీలో ఏదన్నా భయపడే న్యూస్ వచ్చిందంటే చూడగానే అయ్యో ఇలా అయిపోతుందా అలా అయిపోతుందా అంటే ఆ సమయంలో నువ్వు ఎవరని మర్చిపోయావనే కదా అర్థము. ప్రపంచమంతా ఎలా ఆలోచిస్తారో నువ్వు అలా ఆలోచిస్తావు అంటే నీకు వాళ్ళకు ఏంటి తేడా? మనం ఇంత తెలుసుకున్నది ఎందుకు? రోజు మెడికల్ కాలేజ్కి వెళ్తాడు ఒకడు, 4 ఏళ్ళు చదివాడు, 5 ఏళ్ళు చదివాడు, కానీ వాడికి ఒక మందిచ్చేకి రాదు, ఒక సూది గుచ్చేకి రాదు. వాడిని డాక్టర్ అంటారా? డాక్టర్ అంటారా? మరి నేను 10 సంవత్సరాల నుంచి జ్ఞానం వింటున్నాను, 20 సంవత్సరాల నుండి వింటున్నాను, 30 సంవత్సరాల నుండి వింటున్నాను, కానీ ఏదన్నా ఎవరన్నా నాకు భయపడే విషయం చెప్పారంటే నాకు భయం అవుతుంది. మరి నేనేం నేర్చుకున్నట్టు? ఇక ట్రైనింగ్ ఏం తీసుకున్నట్టు చెప్పండి? బట్టీలు ఎందుకు చేయాలి? ట్రైనింగ్లో పాస్ అవ్వడానికి కదా. ఇంకా 20 ఏళ్ళైనా నేను ఇలానే ఉంటా, మారనంటే ప్రపంచం ఎలా మారుతుంది? మారడం అంటే నా భావనలు మారేది, సంకల్పాలు మారేది, దృష్టి మారేది, వృత్తి మారేది, నా లోపల ఉండేటువంటి ఫీలింగ్స్ మారేది, అది మారేది. మారు మారు బాబా అంటుంటారు మురళిలో, స్వపరివర్తన గాండి పిల్లలు, స్వపరివర్తన గాండి పిల్లలు అంటే మనమేమనుకుంటాం స్వపరివర్తన ఏది అంటే, నేను 6 నెలలు అయిందండి ఓం శాంతికి వెళ్తున్నాను, ఈ మధ్యలో నేను ఉల్లిపాయలు తిన్నండి మారిపోయాను, నేను నాన్ వెజ్ ముట్టునండి మారిపోయాను, నేను తెల్ల బట్టలు వేసుకుంటానండి మారిపోయాను. ఇది మారినట్ట? ఇది మీరు మిచ్చనేస్తున్నారు, పైకి వెళ్ళడానికి మిచ్చనేస్తున్నారు అంతే, మీరు వెళ్ళలేదు. ఇంకా నియమాలు వేరే, నియమాలు వేరే, లోపల స్థితి వేరే. నియమాలు మిచ్చన లాంటిది, స్థితి గమ్యం చేరేందుకు అదే ఆధారం.
మన లోపల సైలెన్స్ పవర్ లేకపోతే పరిస్థితులు భయంకర రూపాల్లో వచ్చినప్పుడు ఫెయిల్ అయిపోతాం. బాబా ముందుగానే అన్ని కూడా మనకు చెప్పేశారు. భవిష్యవాణి. ఏ వాణి? ఏ వాణి? భగవంతుడు అన్ని చెప్పేశారు ముందే. 80 సంవత్సరాల ముందే బాబా మనకు చెప్పారు, రాబోయే రోజులు సూక్ష్మంగా ఉంటది, మీ స్థితి కూడా అంత సూక్ష్మంగా చేసుకోండి, దేనికి ఆధారపడద్దు, ఉన్నా లేకపోయినా నీ స్థితిని గట్టిగా పెట్టుకో. ఒక్కరోజు వస్తుంది, మీడియా వాళ్ళు ఎత్తుకొని వస్తారు. ఎవరు ఎత్తుకొని వస్తారు? మీడియా వాళ్ళు. ఈ ప్రపంచంలో మనశ్శాంతిగా ఎవరున్నారు అని. ఆ మనశ్శాంతి ఆ ముఖంలో ఇప్పుడేం కనపడతాంది మీ ముఖంలో నవ్వు, అది ఉండాల. ఆ ఫోటో తీసి ప్రపంచానికి చూపిస్తారు. ఏం చెప్తారు? చూడండి, ఇంత బాధల మధ్యలో, ఇంత గొడవల మధ్యలో, ఇంత టెన్షన్ల మధ్యలో, ఇంత భయంకరమైన సమయంలో వీళ్ళు ఇంత ప్రశాంతంగా ఉన్నారంటే వీళ్ళ వెనక ఏదో శక్తి నడిపిస్తుంది, ఆ శక్తి ఏమిటి అని తెలుసుకోవడానికి మన దగ్గరకు వస్తారు. అది బాబా ప్రత్యక్షత. ఆ ప్రత్యక్షత చెయ్యడానికి నా నంబర్ కూడా కావాలనే వాళ్ళు చేతులు ఎత్తండి. వద్దా? వద్దా? ఏడుస్తూ గొడవ పడుతూ అయ్యో నా కర్మ, అయ్యో నా బాధ, అయ్యో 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 అనుకుంటుంటే బాబా ప్రత్యక్షత అవుతుందా? బాబా చెప్తారు, మీ ముఖం మ్యూజియం అవుతుంది. ఏమవుతుంది అన్నారు? మ్యూజియం. ఇప్పుడు బాబా హృదయంలో లేకపోతే ముఖంలో ఎలా కనపడతాడు చెప్పండి?
బాబా హృదయంలో ఉండాలంటే మన బుద్ధి, మన మనస్సు బాబాతో అంత కనెక్ట్ అయి ఉండాలి కదా. ప్రపంచం అంతా మొబైల్ కనెక్ట్ అయ్యారు, మనం ఎవరు కనెక్ట్ కావాలి? మన్మనాభవ స్థితికి కనెక్ట్ కావాలి. దేనికి కనెక్ట్ కావాలి? వేరే కదా. బయట ఉండేది ఇంటర్నెట్, లోపల ఉండేది ఇన్నర్ నెట్. అవునా? ఇన్నర్ నెట్కి కనెక్ట్ అయ్యావో నీ ఆత్మ గుణాలు డౌన్లోడ్ అవుతాయి. ఇంటర్నెట్ కనెక్ట్ అయ్యావో మాయా ప్రపంచాన్ని అన్ని డౌన్లోడ్ అవుతాయి. అంతే కదా. శాంతి శక్తి ఉన్న వాళ్ళ దగ్గర రాబోయే సూక్ష్మ సమయంలో ప్రకృతి కూడా నమస్కారం చేస్తుంది. ప్రకృతి కూడా మనకు సేవాదారి అయిపోతుంది.